అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం కలుగుతుంది మరియు మీరు మీ జీవిత భాగస్వామి వల్ల చాలా సంతోషంగా కూడా ఉంటారు. మీ బాధ్యత ఏంటంటే మీరు కూడా వారిని సంతోషంగా ఉంచండి మరియు వారికి ప్రేమను అందించండి. లావాదేవీలలో జాగ్రత్త వహించండి. జీవితం మధురంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో అపార్థం విడిపోవడానికి కారణమవుతుంది కాబట్టి జాగ్రత్త వహించండి. ఆరోగ్య విషయంలో మందులు తీసుకోవాల్సి ఉంటుంది. ప్రకృతిలో మీరు చాలా బాగా మందులు ఉన్నాయి కాబట్టి ప్రకృతిలో నుంచి వచ్చేటటువంటి మందులను మీరు ఎక్కువగా సేకరించండి. మీ ఆరోగ్యం మెరుగవుతుంది. మీరు మీ నమ్మకాన్ని మరియు ధైర్యాన్ని బలోపేతం చేస్తారు. ఇక మీ యొక్క లక్కీ అంకెలు భావాలను నియంత్రించాలని నేను కోరుకుంటున్నాను. మీ ఏకాగ్రత మరియు సానుకూలతను కొనసాగించండి. మీ మీద మరియు ఆధ్యాత్మిక విషయాలపై విశ్వాసం పెంచడం ద్వారా పాత విషయాలను మర్చిపోవడం మీకు సాధ్యమవుతుంది. ఇక ఈరోజు ప్రకృతిలో మీరు మంచిగా నడవడానికి ఇష్టపడతారు. వ్యక్తిగత పనితీరును కొనసాగిస్తారు. కెరీర్ మీకు మంచిగా పనికి వస్తుంది. ఉన్నత స్థానం పొందవచ్చు. మీరు పనిచేస్తున్న విధానం కొనసాగాలి. సంబంధిత ఆందోళన పెరగవచ్చు. హెల్త్ విషయంలో చూసినట్లయితే ఆందోళనకు కారణమయ్యే అవకాశాలు చాలా పెరుగుతాయి కాబట్టి మహాగణపతి ఆలయ దర్శనం చేసుకోండి. ఈ రోజు మీడియా మార్కెటింగ్ పై తక్కువ శ్రద్ధ వహించండి. ఆన్లైన్ కార్యకలాపాలు ప్రయోజనకరంగానే ఉంటాయని చెప్పవచ్చు. ఏదైనా ముఖ్యమైన సమాచారం యొక్క అవకాశం ఉంది. ఏదైనా లావాదేవీకి సమయం తగినది. ఇక విద్యార్థులైతే వారి అధ్యయనాలపై ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వ్యాపారంలో పెద్ద అలర్ట్ అవసరము. ఎలా తీసుకోవాలి, ఏం చేయాలి అనేది మీరు గురువు యొక్క ఆశీర్వాదం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మీరు చూసినట్లయితే సానుకూల జాగ్రత్త మిమ్మల్ని జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇబ్బందులను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రణాళికలను రహస్య పద్ధతిలో అమలు చేస్తూ ఉండటమే మేలు. మీ ప్రణాళికలు మరియు పనులు విజయవంతమవుతాయనే చెప్పుకోవచ్చు. ప్రతికూల ఆదాయం కంటే ఎక్కువ ఖర్చుల కారణంగా కొంత ఆందోళన ఉండవచ్చు. పిల్లలకు సంబంధించిన అంచనాలు లేకపోవడం వల్ల కూడా ఇబ్బంది ఉంటుంది. కానీ ఈ సమయంలో మంచిగా సహనంతో తెలివిగా నిర్వహించాలి. ఎక్కువ కోపము, ఒత్తిడి కారణంగా సమస్య పెరగవచ్చు కాబట్టి మీరు కోపాన్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. వ్యాపారంలో కొనసాగుతున్న అంతరాయం అధిగమించబడుతుందనే చెప్పుకోవచ్చు మరియు పరిస్థితి కూడా మెరుగ్గా ఉంటుంది. ఇక విధుల్లో ఉద్యోగ పరిస్థితులు అయితే ప్రయోజనకరంగానే మారుతున్నాయనే చెప్పుకోవచ్చు. సిబ్బంది మరియు ఉద్యోగులకు సరైన మద్దతు అనేది ఉంటుంది. ఉద్యోగస్తుల ఉద్యోగంలో పురోగమిస్తారని భావిస్తున్నారు. వివాహ జీవితంలో వ్యవస్థ గురించి కొన్ని సమస్యలు అయితే ఉంటాయి మరియు మీరు పరిస్థితులను మెరుగుపరచడానికి ప్రయత్నించాల్సి ఉంటుంది. తప్పు సంబంధాల నుండి దూరంగా ఉండండి. ఆరోగ్యకరమైనదిగా ఆరోగ్యం ఉంటుంది. ఇక సమస్యలు చూసినట్లయితే తలనొప్పి వంటివి వచ్చే అవకాశం అయితే గట్టిగా కనిపిస్తుంది. ఈ రోజు ఏంటంటే మీరు చూసుకున్నట్లయితే సానుకూల విషయాలపై శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సంస్థను మార్చడానికి ప్రయత్నించండి. ప్రతి వ్యక్తి నుండి కూడా వారి సామర్థ్యం కంటే ఎక్కువ ఆశించటం మీకు ఇబ్బంది కలిగిస్తుంది. మీరు మీ భావాలపై పనిచేయాలి. కెరీర్ మీరు పని ద్వారా ఆనందం పొందుతారు. కెరీర్ విషయంలో ఇక పనిపై దృష్టి పెడతారు. ఇక ప్రేమ విషయంలో చూసినట్లయితే మంచిగానే ఉంటుంది. ప్రస్తుతము భాగస్వామితో సమయం పాటించండి. ఆరోగ్య విషయంలో చూస్తే ఆరోగ్య సంబంధిత సమస్యలు అయితే రాబోయే కొద్ది రోజుల్లో దూరంగా ఉంటాయి. ఇక మహాగణపతి ఆలయ దర్శనం చేసుకోండి. ఈ రోజు మీరు ఈ విధముగా చేసినట్లయితే మీ ఆరోగ్య సమస్యలు చక్కగా దూరం అయిపోతాయి. మీకు అన్ని శుభవార్తలే అందుతాయి. మీరు ఈరోజు ప్రతి గురు బుధవారాలలో మీరు ఏం చేయాలంటే 5 గురువారాలు లేదా 5 బుధవారాలు మీరు ఆ ఆలయాన్ని దర్శించవలసి ఉంటుంది. సాయిబాబా ఆలయాన్నైనా దర్శించండి, లేదా ప్రదక్షిణలు చేయండి, లేదా మీరు రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనమైనా చేయండి. ఈ విధంగా చేయటం వలన గ్రహచలనం రీత్యా మీకున్నటువంటి దోషాలన్నీ కూడా నివారణ అయిపోతాయి. మీ ఆటంకాలు తొలగిపోయి మీ జీవితంలో సంతోషాలు అనేవి వెదజిల్లే అవకాశం అయితే చాలా బాగా కనిపిస్తుంది. లక్కీ సంఖ్య 4 మరియు లక్కీ కలర్ అయితే ఊదా.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.